జగన్మోహన్ రెడ్డి గారు పత్రికల వారితో మాట్లాడుతూ నా మతం మానవత్వం డిక్లరేషన్ రాసుకుంటారేమో రాసుకోండి అని చెప్పడానికి ప్రయత్నించారు. సెక్యులర్ దేశం అని చెప్పుకుంటూ గుడిలోకి ఏ కులం ఏ మతం అని అడుగుతారు అంటే ఆయన బేసిక్ క్వశ్చన్స్ రైజ్ చేస్తున్నాడు. బేసిక్ క్వశ్చన్ రైజ్ చేయాలంటే ముందు ఆ నిబంధనలు మార్చాల్సే తప్ప నిబంధనలు ఉన్నంతకాలం నిబంధనలు పాటించాల్సిందే. అది జగన్మోహన్ రెడ్డికి తెలియందని కాదు. నాలుగు గోడల మధ్య నేను బైబిల్ చదువుతాను, బయటకు వస్తే హిందూ ఇస్లాం సాంప్రదాయాలను గౌరవిస్తాను అంటే is trying to create further confusion. ఆయన బైబిల్ చదువుతారు, ఆయన తండ్రి క్రిస్టియన్, తాత క్రిస్టియన్ అనే విషయం ప్రజలకు తెలుసు. ఆయన అంటే ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆయన డిఫరెంట్ హోదాలో ఉన్నారు. ఇప్పుడు అలా చెప్పడానికి అది సాధ్యం కాదు. అంటే కన్వెన్షనల్ విజ్డమ్కి లేకపోతే మనకి ఇంగితానికి ఆయన చెప్పేది కరెక్ట్గా అనిపించవచ్చు, కానీ నిబంధనలు అటువంటి దేవాలయ నిబంధనలు ముఖ్యంగా అది మతానికి విశ్వాసానికి సంబంధించినప్పుడు ఇటువంటి వాదనలు చేయటం సరికాదని నేను భావిస్తున్నాను. ప్రతిపక్ష నాయకుడిగా పాదయాత్రకు ముందు తిరుమల శ్రీవారిని దర్శించుకున్నాను, పాదయాత్ర తరువాత కాలినడకన మెట్లించి దర్శించుకున్నాను. చాలా మంచి పని చేశారు మీరు. అప్పుడు ఆ విధంగానే మీరు ప్రజాభిమానాన్ని పొందారు. ప్రజలు మీకు ఓట్లు బాగా వేశారు. ఓట్లు వేయటం వల్ల మీకు 151 సీట్లు వచ్చాయి. సీఎంగా అనేకసార్లు శ్రీవారికి పట్టు వస్త్రాలు సమర్పించారు. ఆయన డిక్లరేషన్ కావాలి అని అడుగుతున్నారు. పట్టు వస్త్రాలు సమర్పించడం కూడా కరెక్టే. మీరు అప్పుడు ముఖ్యమంత్రి, now you are not chief minister, you are only Pulivendula. అంటే మీ ప్రత్యర్థులు విమర్శించినట్టు పులివెందుల ఎమ్మెల్యే ప్లస్ 40% మీకు ఓట్లు ఉండవచ్చు, మీరు ప్రతిపక్ష నాయకుడు కావచ్చు. అయితే మీకేమి క్యాబినెట్ హోదా లేదు. క్యాబినెట్ హోదా ఉన్నప్పటికీ ఇప్పుడు ఇందిరాగాంధీ లేకపోతే అబ్దుల్ కలాం తమ వ్యక్తిగత హోదాలో వచ్చినప్పుడు డిక్లరేషన్ ఇచ్చారు కదా, వారికంటే మీరు భిన్నము కాదు, వారికంటే అతీతము కాదు. కన్వెన్షన్స్ సాంప్రదాయాలను గౌరవించటము, నిబంధనలను గౌరవించడము విజ్ఞత అనిపించుకుంటుంది. కల్తీ జరిగిన నెయ్యిని వాడలేదు అని బాబు నియమించిన ఐఏఎస్ అధికారి టీడీ ఈఓ శ్యామలరావు పదే పదే చెప్పిన వీడియోలు రాతపూర్వక సమాధానం ఉన్నా కావాలని తిరుపతి లడ్డులో నెయ్యికి బదులు జంతు కొవ్వు వాడారని అది ఎంత ఇతర విషయాలన్నీ ప్రస్తావించారో ప్రెస్ కాన్ఫరెన్స్లో. ప్రెస్ కాన్ఫరెన్స్ చాలా చక్కగా చెప్పారు ఆయన. ప్రజలకి అంటే జాతీయ మీడియాకి లోకల్ మీడియాకి చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయటం ద్వారా ఆయన ఏం చేయగలిగాడంటే, చంద్రబాబు నాయుడు తొందరపడి ఆరోపణ చేసి ఇప్పుడు దానికి ప్రూఫ్ కనుక్కోవటానికి ఒక అబద్ధం చెప్పి అనేక అబద్ధాలు ఆడి దాన్ని రుజువు చేసుకోవడానికి ప్రయత్నిస్తున్నాడు.
అదే సమయంలో చంద్రబాబు నాయుడు సమయంలో కూడా నెయ్యి ట్యాంకర్లు వెనక్కి వెళ్ళిపోవటాన్ని కూడా ప్రస్తావించారు. ఆయన చాలా బాగా చేశాడని కూడా చెప్పారు. అది అక్కడ అది సరిగ్గా విజ్ఞత అనిపించుకుంటుంది. అలాగే డిక్లరేషన్ ఇవ్వడం కూడా తప్పకుండా విజ్ఞత అనిపించుకుంటుంది. డిక్లరేషన్ మీరు ఇచ్చి దర్శనానికి వెళితే ప్రజలందరూ మిమ్మల్ని హర్షించేవారు, మీకు జేజేలు పలికేవారు. డిక్లరేషన్ ఇవ్వనవసరం లేదనే మొండి పట్టుదల అనేది అది ప్రాప్త కాలజ్ఞత అనిపించుకోదు జగన్మోహన్ రెడ్డి గారు. ఇప్పుడు విశ్వాసాలు చాలా గొప్పవి, అలాగే దేవాలయ నిబంధనలు, సాంప్రదాయ పద్ధతులు చాలా గొప్పవి. వాటిని మనం గౌరవించడం అనేది చాలా మంచిది, అది ఎవరైనా. అలాగే చంద్రబాబు, ఇది నేను చెప్తున్నానంటే మిమ్మల్ని విమర్శండి కాదు, చంద్రబాబు లడ్డూల గురించి చేసిన వ్యాఖ్యానాన్ని ప్రజలు జుగుప్సాకరంగా చూస్తున్నారు. ఆయనను మీరు నిందితుడిగా బోన్లో నిలబెట్టారు, ప్రజాకోర్టులో నిలబెట్టారు. అదే ఆ విధంగా మీరు చాలా సక్సెస్ఫుల్ అయ్యారు. కాకపోతే అన్నీ మీరు చేసినవన్నీ కరెక్ట్ అని చెప్పటము కరెక్ట్ సాధ్యం కాదు. మీరు డిక్లరేషన్ విషయంలో డిక్లరేషన్ ఇవ్వటానికి అంగీకరించి డిక్లరేషన్ ఇస్తే బాగుండేది. మీరు రద్దే చేసుకున్నారు కాబట్టి అది మీరు డిక్లరేషన్ ఇవ్వటానికి మీకు ఆత్మగౌరవం అడ్డొచ్చినట్టుంది. మీ అభిమానులకు కానీ మీ పార్టీ వారికి కానీ ఏదో రాంగ్ సిగ్నల్స్ వెళ్తాయని అనుకున్నట్టున్నారు. అది మేబీ you're right. కాకపోతే డిక్లరేషన్ వద్దు అని ఎవరైనా మీకు సలహా చెప్పి ఉంటే వారు మీకు సరైన సలహా ఇస్తున్నట్టుగా భావించరాదు. ఇప్పుడు హైకోర్టు తీర్పు, లేటెస్ట్ హైకోర్టు తీర్పు, దాని తర్వాత ఇంకేమి వివాదాలు రాలేదు కాబట్టి ఆ తీర్పును కూడా మీరు గౌరవించాల్సి ఉంది. అందులో చాలా స్పష్టంగా, తీర్పులో చాలా స్పష్టంగా పేర్కొన్నారు, ఇండివిజువల్ కెపాసిటీలో వస్తే డిక్లరేషన్ ఇవ్వాల్సి ఉంటుంది. అలాగే క్రిస్టియన్ అయి ఉంటే, నాన్ హిందూ అయి ఉంటే తప్పకుండా ఇవ్వాలి. మీరు క్రిస్టియన్ విషయాన్ని అంగీకరించడానికి మీరేం సిగ్గుపడాల్సిన విషయం లేదు, అది అందరికీ తెలిసిన విషయమే. మీరు దాన్ని ఆత్మగౌరవంతో స్వీకరించి, నేను క్రిస్టియన్ని, నేను హిందూ మతాన్ని గౌరవిస్తాను. జేసుదాసుని అందరూ గౌరవిస్తారు. ఎందుకు గౌరవిస్తారు? ఆయన క్రిస్టియన్నే. హిందూ మతాన్ని ఆయన గౌరవించి హిందూ మతాన్ని దేవదేవుళ్ళ గురించి అనేక అద్భుతమైన పాటలు పాడాడు, అందువల్ల ఆయన గౌరవిస్తారు. మీరు పేద ప్రజలకు సహాయం చేస్తున్నారు. మాధవ సేవే మానవ సేవ అని మీరు మానవ సేవే మాధవ సేవ అని భావించి మీరు మానవ సేవ చేస్తున్నారు, ప్రజలు దాన్ని గుర్తించారు. అలాగే దరిద్ర నారాయణ్ణి మీరు సేవిస్తున్నారు. మీరు చాలా పాజిటివ్గా పేదరికాన్ని నిర్మూలించాలని భావిస్తున్నట్లుగా ప్రజలు గుర్తు. You have a visionary view of the world. దాన్ని మోడర్న్ వ్యూ పాయింట్ అంటే మీరు కొత్త జనరేషన్ చెందిన నాయకులు, మీరు దేశ రాజకీయాల్లో చాలా కీలక పాత్ర వహిస్తారు. అంత మాత్రాన దేవాలయ నిబంధనలు పాటించటం అదేదో న్యూనతాభావం అని అనుకోవసరం లేదండి. ఖచ్చితంగా ఇప్పుడు ఏకే ఆంటోనీ గారు ఉండేవారు, ఆయన అందరూ గౌరవించారు. ఎందుకు గౌరవించారు? ఆయన క్రిస్టియన్నే, but people respected all over the country. ఆయనకున్న గౌరవం అలాంటిది. మీకు కూడా అలాంటి గౌరవం ఏదో ఒక రోజున తప్పకుండా వస్తుంది, మీకు గుర్తింపు వస్తుంది. బట్ మీరు నిబంధనలు పాటించడం అనే ఒక పద్ధతిని అలవాటు చేసుకోవడం మంచిదని నా వ్యక్తిగత అభిప్రాయము, సలహా. ప్రపంచంలోని అన్ని మతాల్లోనూ కృతజ్ఞత అనేది ఒక అద్భుతమైన అంశమని గుర్తించాయి. అంటే మనకు ఎవరైనా సహాయం చేస్తే వారికి మనం కృతజ్ఞులై ఉండటం. కృతజ్ఞులై ఉండేవాడు తప్పకుండా స్వర్గానికి వెళ్తాడు. కానీ కృతజ్ఞత లేనివాడు, కృతజ్ఞత ప్రదర్శించిన వాడు ఖచ్చితంగా నరకానికే పోతాడని అన్ని మతాలు, ప్రధాన మతాలు అన్నీ చెప్తున్నాయి. నిజానికి హిందూ మతానికి అత్యంత సేవ చేసిన వారెవరు, అత్యంత మేలు చేసిన వారెవరు, హిందూ మతాన్ని ప్రోత్సహించిన వారెవరు, హిందూ విశ్వాసాలను గౌరవించిన వారెవరు అనే అంశాన్ని కూడా మనం ఈ సందర్భంగా ప్రస్తావించుకోవాలి.